Sandeep Reddy Vanga.
మొత్తం బాడీ రివీల్ అయింది చూసినా, షోల్డర్తో ఎట్లుంది, అది కావాలి, అది ఆ బ్యూటీ కావాలి. దాని తర్వాత ఇట్లా.
మూడున్నర దశాబ్దాల క్రితం శివ సినిమా తీసి రామ్ గోపాల్ వర్మ అప్పటి వరకు ఉన్న cinema screen play, music, direction అన్నిట్లో కొత్తదనం పరిచయం చేస్తూ కొత్త ట్రెండ్ సెట్ చేశాడు. మళ్ళీ చాలా కాలం తర్వాత ఆర్జీవీని మించిపోయేలా arjun reddy సినిమాతో టాలీవుడ్ సెన్సేషనల్ డైరెక్టర్ అయ్యాడు sandeep reddy vanga. Arjun రెడ్డిని హిందీలో పరిచయం చేసి ఒక్క సినిమాతోనే మంచి కలెక్షన్స్ రాబట్టాడు. ఆ తర్వాత తీసిన animal సినిమాలతో ఇండియా వైడ్ ఎంతో ఫేమ్ ని సంపాదించుకున్నారు. దీంతో ఈ దర్శకుడు తదుపరి సినిమాలపై ఆడియన్స్ లో ఎంతో క్యూరియాసిటీ కనిపిస్తోంది. తదుపరి ప్రభాస్ తో స్పిరిట్ అనే సినిమా తీయడానికి సిద్ధమవుతున్నారు. ఈ చిత్రంలో హీరో ప్రభాస్ పోలీస్ పాత్రలో నటించనున్నారని ఇప్పటికే ప్రకటించారు. ఇదిలా ఉంటే ఈ దర్శకుడు రీసెంట్ గా బాలీవుడ్ లో ఓ ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ ఇంటర్వ్యూలో తన నెక్స్ట్ ప్రాజెక్ట్ తో పాటు పలు ఆసక్తికర విషయాల గురించి మాట్లాడారు. ఇప్పటి వరకు sandeep vanga డైరెక్ట్ చేసిన రెండు చిత్రాలకు తానే కథని రాసుకున్నారు. ఒకవేళ వేరే వాళ్ళ స్క్రిప్ట్ నచ్చితే, sandeep వంగాకి నచ్చితే ఆ కథతో సినిమా చేస్తారా అని ఇంటర్వ్యూలో ప్రశ్నించారు. దీనికి sandeep vanga బదిలిస్తూ, నిజానికి నేను నిర్మాతగా సినిమా తెరకెక్కించాలని కొన్ని కథలు విన్నాను, కానీ అవేవీ నచ్చలేదు. నాకు నచ్చేలా కథ ఉంటే నిర్మించడానికి, డైరెక్ట్ చేయడానికి నేను సిద్ధమే అని చెప్పుకొచ్చారు. తెలుగులో బిగ్గెస్ట్ హిట్స్గా నిలిచిన different love stories Baby and Uppena ఈ రెండు చిత్రాల్లో ఏది మీరు డైరెక్ట్ చేసి ఉంటే బాగుండని ఫీల్ అయ్యారు అని ప్రశ్నించగా sandeep vanga బదిలిస్తూ, డైరెక్ట్ చేయాలని కాదు కానీ ఈ ఐడియా నాకు ఎందుకు రాలేదు అని ఫీల్ అయ్యాను. ఉప్పెన సినిమా చూసి చాలా డిఫరెంట్ ఐడియా అది అంటూ ఉప్పెన సినిమాపై తన ఇష్టాన్ని చెప్పుకొచ్చారు. ఇక అలాగే తనకి మహానటి సినిమా అంటే చాలా ఇష్టమని చెప్పుకొచ్చిన sandeep vanga ఆ సినిమా విషయంలో మాత్రం అలాంటి బయోపిక్ ని డైరెక్ట్ చేయలేకపోయానని ఫీల్ అయినట్టు పేర్కొన్నారు. అలాగే ఒకవేళ తను డైరెక్ట్ చేయాల్సి వస్తే ఇంకే బయోపిక్ డైరెక్ట్ చేస్తారు అని వంగాని ప్రశ్నించారు. దీనికి sandeep vanga బదిలిస్తూ మైకల్ జాక్సన్ బయోపిక్ చేయాలని డ్రీమ్ ఉందంటూ పేర్కొన్నారు. ప్రస్తుతం ఈ కామెంట్స్ నెట్టింట వైరల్గా మారాయి.